ఏంటి కోడలా, మార్కెట్కి వెళ్ళి ఎంతసేపు అయింది?
రైతు బజార్లో కూరగాయలు కొంటున్నాను అత్త. ఒక అబ్బాయి అలాగే చూస్తున్నాడు.
ఒక పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి.
చూపులతోనే తినేసినట్టు చూస్తున్నాడు.
అతను అలా చూస్తుంటే
చాలా ఇబ్బందిగా అనిపించింది.
వాణ్ణి చూస్తే అందుకే వాడి నుంచి తప్పించుకురావడానికి
మన మరిదిలా ఉన్నాడు. ఇంత టైం పట్టింది అత్త.
ఏంటి కుర్రాడా, టీనేజ్ అబ్బాయా? మో, అటువంటి వాళ్ళకి దూరంగా ఉండాలి. పోనీలే, వాడి కళ్ళు కప్పి వచ్చావు, సంతోషం. నేను ఎన్నిసార్లు బజారుకి వెళ్ళలేదు, కనీసం ఒక్కసారి కూడా ఒక్కడూ తగలలేదు. కనీసం నా పిట్టకు పట్టిన బూజు దులిపే మగాడి కోసం ఆశగా ఎదురు చూస్తున్నా. ఆ కుర్రోడు ఎవడో, వాడిని నేను బుట్టలో వేసుకుంటా.
ఏంటి అత్తయ్య?
తల ఆలోచిస్తున్నావు?
ఏం లేదే కోడలా, అదే నువ్వు ఇక నుంచి ఒక్కదాన్ని వెళ్ళకూడదు, నీ వెంట నేను వస్తాలే.
ఇకపై నా వెంట వస్తానన్నారు, ఇప్పుడే వెళ్తున్నారంట అత్తయ్య బయటికి.
వాడెవడో నేను కూడా ఒకసారి చూద్దామని. నువ్వు ఊరెళ్ళినప్పుడు నేను ఒంటరిగా ఉంటాను కదా, అందుకే వాడి నుంచి తప్పించుకుందామని.
నేను ఊరు వెళ్ళినప్పుడు
వాళ్ళ నుంచి జాగ్రత్త పడదామనా, ఒంగుని దూకుని ఆట ఆడదామనా?
ఇంటికి తెచ్చుకుని
అవే మాటలు మాట్లాడుతున్నావు.
అత్తయ్య,
నీ గురించి నాకు బాగా తెలుసు.
అందరూ చెప్తూ ఉంటారు,
నువ్వు అప్పట్లో చాలా అందంగా ఉండేదన్నమాట కదా.
కుర్రోళ్ళు
నీ వెంట తిరిగేవారంట కదా అత్తయ్య.
అప్పట్లో నీకోసం
అప్పట్లో ఏంటే, ఇప్పుడు కూడా నేను అలా వెళ్తే కొరుక్కు తినేసేలా కుర్రోళ్ళంతా నా వైపే చూస్తారు.
అప్పట్లో
చాలా మంది పడి చచ్చారంట కదా అత్తయ్య.
మరెవరు నిన్ను గోకలేదా?
నువ్వెవరిని గోకించుకోలేదా?
ఎవరికీ తెలియని రికార్డులున్నాయి నాకు. మనం చాలా చేసాం అప్పట్లో. సినిమా థియేటరు, గడ్డి వాములు, పంపు సెట్లు, జీడి తోటల దగ్గర నేను చాలానే చేసా. అసలు ఎవరు వదిలేవాళ్ళు కాదు నన్ను. నాకు బంగారం ఇచ్చి మరీ నా పువ్వును చితకబాదేవారు.
అవునా అత్తయ్య?
ఇంట్లో ఉన్న ముప్పై తొలల బంగారం అలాగే వచ్చిందా?
మరేమనుకుంటున్నావు, నా కష్టార్జితం. మీ మామయ్యకంత సీన్ లేదమ్మా.
నువ్వేమంత ఫాస్ట్ కదా, మీకు ఎలా సెట్ అయింది అత్తయ్య?
మరి మా మామయ్య
సెట్ అవ్వలేదే, సెట్ చేసుకున్నా.
అమ్మో అత్తయ్య,
నువ్వు మామూలుదానివి కాదు.
అసలు ఏం జరిగిందో చెప్పత్తయ్య.
మీ మామయ్య వాళ్ళ అన్నయ్యకు నాకు కనెక్షన్ ఉంది. నా భూమిలో ఎంతమంది బోరు వేసినా మీ పెదమామయ్య వేసిన బోరుకే జ్వరం వచ్చింది. దీంతో ఆ బోరుని వదిలిపెట్టకూడదు అనుకున్నా. ఆ బోరు కోసం పరితపించా. అప్పటికే ఆయనకు పెళ్ళి అయిపోయింది. ఎలా కలుసుకోవాలని ఆలోచిస్తే ఈ సంబంధం తెచ్చాడు.
గట్టి ప్లానే వేశారు అత్తయ్య.
మరి ఆశలీలలు నిత్యం కొనసాగాలంటే తెలివైనోని పెళ్లి చేసుకుంటే సాగు. కాబట్టే ఏమి మాట్లాడని వాడు అమాయకుడు ఎవరా అని ఆలోచించి చివరకు వాళ్ళ తమ్ముడినిచ్చి కట్టబెట్టాడు.
పెళ్ళైన తర్వాత
మీ మధ్య సంబంధం జరిగిందా?
జరిగిందా ఏంటి, ఓ పదేళ్ళు చాలా బాగా రాసలీలలు సాగించాం, ఎవరికీ అనుమానం రాలేదు. ఆ తర్వాత ఆయన వేరే ఊరు వెళ్ళిపోవడంతో బ్రేక్ వచ్చింది. ఆ తర్వాత మీ మామయ్య కాలం చేయడంతో నా బిడ్డ బూజు పట్టేసింది. అందుకే బూజు దులిపేవాని కోసం ఎదురు చూస్తున్నా.
అయితే మార్కెట్లో దొరికిన వాడిని వలేసి నీ బూజు కరెక్ట్గా దులిపేస్తాడు, మన ఇద్దరు కలిపి దులిపేస్తాడు.
వాడైతే వీడైతే.
సరే కోడలా, నాకు వాడిని చూపించు, జాగ్రత్తగా సెట్ చేసుకుంటా. మూలన పడ్డ నా వీణను మళ్ళీ వాయించుకు కాస్త సంతోషిస్తా.